హాయ్ అండి, welcome to Soumya's kitchen. నేను మీ సౌమ్యాని. మీరు ఎవరైనా నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను టూటీ ఫ్రూటీ చేశానండి. ఇది పర్ఫెక్ట్గా టూటీ ఫ్రూటీ చేయాలి అంటే నా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దే. నేను ఈ టూటీ ఫ్రూటీ చేశాక నేను దిల్ పసంది చేశాను, కేక్ చేశాను, ఎగ్లెస్ రవ్వ కేక్. ఒకసారి మీరు ఆ వీడియోస్ చూడపోతే నా ఛానల్ విజిట్ చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకా టూటీ ఫ్రూటీ ప్రాసెస్ని చూసేద్దాం పదండి. ముందుగా టూటీ ఫ్రూటీ కోసం నేను ఇక్కడ టూ మీడియం సైజ్ పచ్చి పపాయ తీసుకున్నాను. ఈ పపాయ పైన ఉన్న స్కిన్ని రిమూవ్ చేసుకోవాలండి. ఇలా రిమూవ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. ఇది కొంచెం హార్డ్గా ఉంటుందండి, నేను కత్తిపేటతో కట్ చేసుకుంటున్నాను. ఈ కొంచెం చిన్న సైజులోనే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని తీసుకోవాలండి అన్నీ. ఇలా కట్ చేసుకున్న పపాయ అనేది ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పపాయ కూడా యాడ్ చేసుకొని పపాయ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వాలండి. ఎక్కువగా కుక్ అవ్వకూడదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవుతే సరిపోద్ది. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యాక దీన్ని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వన్ కప్ పంచదార, వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని పంచదార బాగా కరిగిపోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత దీంట్లోకి పపాయ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పపాయాని తీగ పాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మన టూ ఫింగర్స్ మిడిల్లో చూస్తే ఒక థ్రెడ్ లాగా ఫామ్ అవ్వాలండి. ఇలా ఫామ్ అయ్యాక దీన్ని స్టవ్ ఆపేసుకొని దీన్ని ఒక త్రీ గిన్నెలోకి డివైడ్ చేసుకున్నాను. ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్లోకి రెడ్ ఫుడ్ కలర్, ఇంకో కప్లో గ్రీన్ కలర్, ఇంకో కప్పులోకి ఎల్లో కలర్ యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దీన్ని ఒక నైట్ అంతా బాగా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరిన తర్వాత దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక టూ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. అంతేనండి టూటీ ఫ్రూటీ రెసిపీ. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.